కాశ్మీరీ చల్లటి గాలులు, సముద్ర తీరంలో జలకన్య విన్యాసాల ప్రత్యేకతతో బార్ల వెంకట దుర్గా ప్రసాద్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. గురువారం రాజమహేంద్రవరం ఏవి అప్పారావు రోడ్లోని గెయిల్ ఆఫీస్ పక్కన బర్ల వెంకట దుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కాశ్మీరీ జలకన్య ఎక్స్పో ఎగ్జిబిషన్ను ఎమ్మెల్యే చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుర్గా ప్రసాద్ గత ఏడాది యూరప్లోని లండన్ నగరాన్ని కళ్లకు కట్టినట్లుగా ప్రజలకు చూపించి మన్ననలు పొందారని అన్నారు. ఈ ఏడాది కాశ్మీర్ చల్లటి గాలులు, జలకన్య విన్యాసాలతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మజ్జి రాంబాబు, ఎగ్జిబిషన్ నిర్వాహకులు బర్ల వెంకట దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీరీ నగరాన్ని సముద్ర తీరపు జలకన్యని తలపించే విధంగా సోదరులు ప్రసాద్ గారు ఈ ఎగ్జిబిషన్ని ఏర్పరచడం జరిగింది. కిందటి సంవత్సరం కూడా ఆయన యూరోపియన్ థీమ్ లండన్ నగరం ఎలా ఉంటుందన్నది మనకి కళ్ళకి కట్టే విధంగా ఇక్కడ ఏర్పరిచి ప్రజల యొక్క మన్నెలు పొందడం జరిగింది. అధిక సంఖ్యలో ప్రజలందరూ కూడా వచ్చి వీక్షించడం కూడా జరిగింది. ఇప్పుడు మరలా కోరుతా ఉన్నాను ప్రజలందరినీ, కాశ్మీరీ నగరం మాదిరిగానే చల్లటి గాలి, అదే పని మీద మంచు పడతా ఉంది. జలకన్యలు సముద్రంలో ఎలా ఉంటారో అలాగా వాటిని తలపించే విధంగా నీటిలో వాటి యొక్క విన్యాసాలు, లోపల ఎగ్జిబిషన్ చాలా చక్కగా పెట్టారు. ప్రజలందరూ కూడా వచ్చి వీక్షించి ఆయన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
టు 10 అండి ప్రతిరోజు. 50 days sir, 60 days permission. Kashmir city అండి, జలకన్యలు, ఎగ్జిబిషన్, జైంట్ వీల్స్ అవన్నీ మామూలు.
Hi everyone, my name is Dede. I'm from Indonesia. Okay, how long I can stay in the water is like maybe 15 minutes for there, and then up going to the 30 minutes. So our property for the swimming is like 3 months in Bali, Indonesia. It's the first time I go into India. It's really awesome. Everyone is really kind, so really like powerful. I like India. I think I want to stay here for like 1 or 2 months. My nickname is Dinda Putri Melania, but you can call me Dede.